అవునా, తీద్దామనా? మనమేనా, మీవేనా? అవునా, అవునా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఎన్ని పళ్ళతో ఉన్నా? పళ్ళు ఎన్ని పళ్ళతో?
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో, అలానే మరి ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో.
వట్టలతో.
ముర్రలతో ఉన్నటువంటి కుర్మాతి కోడెలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా కోడెలు కూడా ఏ విధంగా ఉన్నాయో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. బాబుతున్నాయా గిల్లలు భరోసా?
భరోసా.
బాబుతున్నాయా?
బాగుతున్నాయి.
గ్యారంటీనా?
గ్యారంటీ.
రైతులేనా వ్యాపారమా?
ఏ రైతులు.
రైతులా? ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల్లోనా.
చిలకల్దాం గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
దేవేంద్ర.
దేవేంద్ర, రైట్. మీ నెంబర్ చెప్పున?
9347.
9347.
9925.
9925.
22.
లాస్ట్ 22. మరి రేట్ ఏం ఫిక్స్ బేరం మాట్లాడుకో అటు ఇటు.
అటు ఇటు.
రైట్. ఒకవేళ ఎవరైనా వస్తే అదొకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే? నచ్చిన రేట్ వస్తే కూడా మాట్లాడుకోవచ్చు. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.